హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా ప్రభావతి అన్న మాటలకి వేసిన నిందలకి చాలా బాధపడుతూ ఉంటే బాలు వచ్చి కామెడీ చేస్తూ ఉంటాడు. అదంతా నచ్చని మీనా, మీరు నన్ను టీ పెట్టమని అడిగారు కదా, మీ టీ మీరే పెట్టుకోండి, లేకపోతే నేను కూడా అత్తయ్య గారిపై ప్లాన్ చేసినట్టు మీపై కూడా ఏదో ఒకటి ప్లాన్ చేసి నేను టీలో ఏదో కలిపానని మీరు అనుకుంటారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మీనా. ఏంటో మీనాకి పాపం కోపం వచ్చినట్టుంది. కోపాన్ని ఎలా అయినా కూల్ చేయాలి అని మనసులో అనుకుంటాడు. అలా ఇంకా బాలు. ఇది ఇలా ఉండగా మీనా పూలు డెలివరీ ఇవ్వడానికి పూల షాప్కి వెళ్తుంది. ఏంటో ఇవాళ చాలా దూరం రావాల్సి వచ్చింది అని ఇంకా అలా వెళ్తూ ఉంటే అప్పుడే ఆ మటన్ కొట్టు మస్తానైతే చూస్తూ ఉంటాడు. హేయ్, రేట్ తగ్గింది, త్వరగా వచ్చి కొనుక్కోండి అని బయటికి రాగానే అక్కడ క్లియర్గా మీనా కనబడుతుంది. ఒక్కసారిగా మటన్ మాణిక్యం షాక్ అయిపోతాడు. ఈవిడ ఈవిడ ఆ రోజు నేను యాక్ట్ చేయడానికి వెళ్ళానే వాళ్ళ ఇంట్లో అమ్మాయే కదా, అమ్మో ఇప్పుడు ఈ అమ్మాయి నన్ను చూస్తే మేం చేసింది యాక్టింగ్ అని అందరికీ తెలిసిపోతుంది, లేదు లేదు అలా తెలియకూడదు, హోర్ నాయనో అని చెప్పి ఇంకా వెంటనే అలా పరిగెట్టుకుంటూ దాక్కుంటాడనమాట మటన్ మాణిక్యం. ఇంకా వెంటనే పాపం మీనా అయితే పూలంతా డెలివరీ చేసి అలా బయటికి వచ్చి చూసేసరికి దాక్కుని ఉన్న మాణిక్యాన్ని చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. అలా చూస్తూ ఉండిపోయి వెంటనే పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ ఎవ్వరూ కనిపించరు. ఇదేంటి, ఒకవేళ నేనేమైనా ఊహించుకున్నానా, అయినా ఆయన ఇక్కడెందుకుంటారు, చచ్చ ఇదంతా నేను భ్రమపడుంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మీనా. అమ్మో చూసేసింది, నన్ను చూసేసింది, ఖచ్చితంగా నా కోసమే వెళ్తుంది, ఎలా అయినా నేను నేను వెంటనే ఈ విషయాన్ని ఆ అమ్మాయితో చెప్పాలని చెప్పి రోహిణి ఫర్నిచర్ షాప్కి పరిగెత్తుకుంటూ బయలుదేరుతాడు మటన్ మాణిక్యం. ఇది ఇలా ఉండగా బాలు అలా ఇంకా క్యాబ్ కోసం ట్రిప్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడక్కడికి రాజేష్ వస్తాడు. ఏరా ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతాడు బాలు. ఏం లేదురా, మా బీరువా చాలా పాతదైపోయింది, ఇంట్లో డబ్బులు దాచుకుందామన్నా అది నేను ఒక్క కొట్టు కొడితేనే వచ్చేస్తుంది, అలాంటిది దొంగలు వచ్చి పడితే ఇంకేమైనా ఉందా, అందుకే వెంటనే కొత్త బీరువా కొనాలి అనుకుంటున్నాను అని అంటాడు రాజేష్. ఓ అవునా, అయితే అక్కడ ఇక్కడ ఎందుకురా, మా లక్షలు మింగిన వాడు లక్షలు పెట్టి ఒక షాప్ పెట్టాడు కదా, అక్కడికి వెళ్దాం రా అని అంటాడు బాలు. వద్దులేరా, మళ్ళీ అసలే మీ అన్నయ్య కొంచెం అని అనేసరికి అర్థమైంది, కానీ నేనుండగా వాడిని నేమి చీప్గా చూడ్డు, చెప్తున్నాను కదా రా వెళ్దామని చెప్పి ఇంకలా బాలు రాజేష్ ఇద్దరు కలిసి మనోజ్ వాళ్ళ ఫర్నిచర్ షాప్కి బయలుదేరుతారు. ఇంకా ఇటువైపు కరెక్ట్గా అప్పుడే మటన్ మాణిక్యం పరిగెత్తుకుంటూ రోహిణి వాళ్ళ షాప్కి వస్తాడు. రోహిణి విద్య ఇద్దరు మాట్లాడుకుంటుంటే మాణిక్యం రావడం చూసి షాక్ అయిపోతారు. ఏయ్ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది విద్య. మేడం మేడం మీనా మీనా నేను అక్కడ ఉండడం చూసేసింది మేడం, మీనా నన్ను చూసి గుర్తుపట్టింది, అందుకే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేశాను, మీకు ఈ విషయం చెప్తే జాగ్రత్త పడతారనే వచ్చాను మేడం అని అంటారు. కరెక్ట్గా అప్పుడే ఇంకా బాలు రాజేష్ వాళ్ళందరూ వస్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రోహిణి, విద్య, మాణిక్యం. నువ్వురా నేను దాచిపెడతానని ఇంకలా విద్య అయితే ఒక బీరువాలో దాచిపెడుతుంది మాణిక్యాన్ని. ఇంక ఇటువైపు ఏమో కరెక్ట్గా బాలు, మీనా, రాజేష్ వీళ్ళందరూ హాల్లోకి వస్తారు. ఏయ్ ఏం కావాలి అని అడుగుతాడు మనోజ్. రేయ్ రాజేష్కి ఒక బీరువా కావాలంట అని అంటారు. హలో రాజేష్, ఇక్కడ ఒక్కొక్క బీరువా ఎంతుంటుందో తెలుసా అని అంటాడు మనోజ్. తెలుసు, అందుకే నీ దగ్గర కొనడానికి వచ్చాను అని అంటాడు రాజేష్. అబ్బా పంచు వేశాడు, వీడికి బాగా తీరింది అని మనసులో అనుకుంటాడు బాలు. ఇంకా వెంటనే అలా మనోజ్ సరే వెళ్ళి చూపించండి రోహిణి అని అంటారు. ఆ నేనున్నాను కదా, నేను చూపిస్తానులే మనోజ్, ఆ అట్రండి అక్కడే బీరువాలు ఉన్నాయి అని చెప్పి ఇంకా రోహిణి కరెక్ట్గా మాణిక్యం ఎక్కడున్నాడో ఆ బీ ఆ బీరువా దగ్గరికే తీసుకువెళ్తూ ఉంటుంది. ఇంకా అలా అప్పుడే కరెక్ట్గా విద్య, ఒస్సేయ్ ఏం చేస్తున్నావే, అక్కడే అక్కడే ఆ మాణిక్యాన్ని దాచిపెట్టాను అని చెప్పడంతో వెంటనే ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్ళి బీరువా డోర్ క్లోజ్ చేస్తారు. ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఆ బీరువాకి ఎందుకు అడ్డంగా నించున్నారు అని అడుగుతాడు బాలు. ఆ అబే అలాంటిదేమీ లేదు, ఇది ఆల్రెడీ ఒకరు బుక్ చేసుకున్నారు అని అంటుంది రోహిణి. ఏంటి బుక్ చేసుకున్నారా అని అనడంతో అవును, అందుకే ఇది మళ్ళీ చూపించి ఇది నచ్చితే ప్రాబ్లం అవుతుంది కదా అందుకే అని అనేలోపు ఇంకా మనోజ్ నాకు ఇంపార్టెంట్ ఫోన్ కాల్ వస్తుంది, నువ్వు చూసుకో రోహిణి అని చెప్పి పక్కకి వెళ్ళిపోతాడు మనోజ్. అప్పుడే కరెక్ట్గా హాచ్ అని చెప్పి తుమ్ము వినబడుతుంది బీరువాలో నుండి. బాలు ఏంటి అంటే బ్రీ బుక్ చేసుకున్న వాళ్ళు ముందుగానే ఇందులో కూర్చున్నారా ఏంటి, అందుకేనా మాకు ఈ సౌండ్స్ వినపడుతున్నాయి అని అంటాడు బాలు. అబ్బే అదేమీ లేదనేలోపు ఇంకా బీరువా ఓపెన్ చేస్తుంది మీనా. చేసి చూసేసరికి అందులో క్లియర్గా మటన్ కొట్టు మాణిక్యం ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు వెంటనే ఇంకా అందరూ అలా బాలు, మీనా, రోహిణి, విద్య చూస్తూ ఉంటారు. ఇంకా అలా మాణిక్యం బయటకు వస్తాడు. ఆ బాబు బాగున్నావా అని అడుగుతారు. మీరేంటండి ఇక్కడ అని అడుగుతుంది మీనా. ఏంటా ఏంటంటే ఇప్పుడే ఫ్లైట్ దిగి ఇక్కడికి వచ్చాను అంటే అది అని చెప్పి ఇంకా చాలా తడబడిపోతూ తడబడిపోతూ ఉంటాడనమాట. వెంటనే ఇంకా అలా బాలుకి మొత్తం అర్థమైపోతుంది, వీడు చెప్పేదంతా నాకు అర్థమవుతుంది, కావాలనే మనల్ని వీళ్ళందరూ ఫూల్స్ చేస్తున్నారని చెప్పి ఇంకా వెంటనే అలా మాణిక్యం కాలర్ పట్టుకుంటాడు బాలు. నిజం చెప్పు, ఏం చెప్తున్నావు? ఏంటి నువ్వు అక్కడి నుండి వచ్చావా? మరేంటి ఇలా ఉన్నావు? అది మాత్రమే కాదు, నువ్వు ఫ్లైట్లో వస్తే ఫ్లైట్ టికెట్స్ ఏవి చూపించు చూపించు అని చెప్పి పాకెట్స్ మొత్తం వెతుకుతూ ఉంటే అప్పుడే ఒక ఫోన్ వస్తుంది. హలో అన్నా, ఇక్కడ షాప్ దగ్గర మస్తు బిజీ ఉంది, త్వరగా రా అన్నా, మటన్ షాప్లో మాణిక్యం లేకపోతే ఎలా అన్నా అని చెప్పి ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా బాలు, రోహిణి, విద్య అందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకా బాలు మీనా అయితే మాణిక్యాన్ని బయటికి తీసుకువచ్చి, మమ్మల్ని ఇంత మోసం చేస్తావా పార్లరమ్మా, నువ్వు కూడా మీ మావయ్య మలేషియా అని చెప్పావు, ఇతనేమో మటన్ కొట్టు మాణిక్యంగా ఉన్నాడు, అంటే ఇంత మోసం చేస్తావా? ఈ విషయం అమ్మావతికి తెలిస్తే ఏమవుతుందో తెలుసా తెలుసా అని అంటాడు బాలు. ఇంక వెంటనే మీనా, అవును ఎందుకు రోహిణి, ఎందుకు నిజాన్ని ఇంతలా దాచిపెట్టావు, ఏమైంది అని అడుగుతుంటే, అది కాదు మీనా అంటే అది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది రోహిణి. అప్పుడే విద్య, నువ్వుండు రోహిణి, నేను చెప్తాను, ఇప్పుడు కూడా దాచిపెడితే ఇంకా నిన్ను కాపాడడానికి కనీసం ఎవరు ఎవరు ఉండరు, కాబట్టి ఇప్పుడైనా నిజం చెప్పనివ్వు అని అంటుంది విద్య. అది కాదు విద్య అని అంటుంది. నువ్వు చెప్పమ్మా వాగుడమ్మా, నిజం చెప్పు అని అనేసరికి ఇంక వెంటనే చెప్తుంది, చూడండి తన నాన్న చనిపోయాడు, అమ్మ ఎక్కడుందో తెలీదు, కాబట్టి ఒకవేళ ప్రభావతి గారికి కాస్త డబ్బాస కాబట్టి తను పేద అమ్మాయిని చెప్తే ఎక్కడ పెళ్ళి చేసుకోరోనని వాళ్ళ నాన్న సింగపూర్లో ఉంటారు, మావయ్య మలేషియాలో ఉంటారని చెప్పింది. అంతేకాని తనకేమీ కావాలని చెప్పలేదు, మిమ్మల్ని మోసం చేయాలని కూడా చెప్పలేదు, తను మనోజ్ని నిజంగా ప్రేమించింది కాబట్టే చెప్పింది అని అంటుంది వెంటనే విద్య. ఇంకా మీనా పాపం ఆలోచనలు పడుతుంది, ఏదేమైనా ఒకవేళ మీ స్థానంలో మేముండుంటే మీరు ఇలాగే ఊరుకునే వాళ్ళ, వెంటనే వెళ్ళి నిజాన్ని బయట పెట్టేవాళ్ళు, కాబట్టి ఇప్పుడు నేను ఖచ్చితంగా నిజాన్ని చెప్పేస్తాను అని అంటే ఆగండి అని అంటుంది పాపం వెంటనే మీనా. ఒక్కసారిగా మీనా ఆగిపోతాడు. ఏంటి మీనా, ఎందుకు ఎందుకు ఆగమని చెప్తున్నావు అని అడుగుతారు. లేదు, నేను ఎందుకు ఆగమన్నాను అంటే నాకు రోహిణి కష్టం ఏంటో అర్థమవుతుంది, అందుకే ఆగమని చెప్పాను. చూడండి, మనం ఎన్నైనా అనుకోండి, అందరం మన కుటుంబం, అత్తయ్య గారి గురించి బాగా తెలుసు కదా, తెలిసి కూడా మనం ఇంకా ఇంకా రోహిణి జీవితాన్ని నాశనం చేయాలనుకోవడం తప్పండి. అత్తయ్య గారి గురించి తెలిసి కూడా ఈ తప్పు మనం చేయకూడదు. రోహిణి మంచమ్మాయే, తను బీద అయినా ఉన్న వాళ్ళ చెప్పింది అంతే కదా, అంతకుమించి ఏ నిజాన్ని దాచిపెట్టలేదు కదా. ఇప్పుడు మనం ఈ నిజాన్ని చెప్పొద్దండి ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది పాపం. ఇంకా అలా తనైతే సరే చెప్పొద్దు, నువ్వు చెప్తున్నావు కాబట్టి, లేకపోతే నా నోట్లో అసలు ఏది ఆగదనే విషయం నీకు తెలుసు కదా, అందుకే ఈ విషయాన్ని నీ కోసం దాచిపెడతాను, ఈ పార్లరమ్మ కోసం కాదు. పార్లరమ్మ ఇప్పటికైనా అర్థమైందిగా మీనా అంటే ఏంటో, ఇకపై మీనాతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు అని బాలు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా విద్య రోహిణి వైపు చూస్తూ, చూడవే వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి ఈసారి నిన్ను వదిలేశారు, కానీ అతి పెద్ద నిజం ఇంకొకటి ఉంది కదా, దాన్ని మాత్రం నువ్వు కాపాడుకోవాలి, అది ఎన్నాళ్ళో దాచిపెట్టలేవు, గుర్తుపెట్టుకో రోహిణి అని విద్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మో ఎలాగొకలా గండం తప్పింది, లేకపోతే ఇవాళ అడ్డంగా అత్తయ్య గారి ముందు దొరికిపోయేదాన్ని. బాలు మీనా మంచివాళ్ళు కాబట్టే ఊరుకున్నారు అని రోహిణి చెమటలు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ప్రభావతి డ్యాన్స్ స్కూల్కి వెళ్తుంది. ఏంటి వదినా రెండో మెడ కూడా అని అంటుంది. ఆ ఇప్పుడు తగ్గిందిలే కామాక్షి అని అంటుంది. అప్పుడే మీనా వస్తుంది. ఏంటి మళ్ళీ వచ్చావు అని అంటుంది. అయ్యో గురువుగారు, మీకు చెప్పాను కదా మీ దగ్గర పూర్తిగా నేర్చుకునేంత వరకు నేనే వస్తాను అని అంటుంది మీనా. ఒక్కరోజు వచ్చినందుకే నా మెడ పట్టేసింది, రెండో రోజు వస్తే నా కాళ్ళు చచ్చిపడిపోతాయి అని అంటుంది ప్రభావతి. మీ కాళ్ళు చచ్చిపడిపోతాయో ఇంకా ఇంకా బాగా అవుతాయో మీరే చూసుకోండి అని అంటుంది మీనా. సరే డబ్బులు తీసుకున్నాను కదా తప్పుతుందా, కానిస్తాను అని ఇంకలా మీనాకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుందన్నమాట ప్రభావతి. అప్పుడే కరెక్ట్గా ప్రభావతి మీనా ఇద్దరు ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉంటే కొంతమంది వచ్చి చూస్తూ ఉంటారు. అలా ఇంకా చూసేసరికి ఇదేంటి ఈ అమ్మాయి బాగా డ్యాన్స్ వేస్తుంది అని చూస్తూ ఉంటారు. ఇంకా వెంటనే అలా లోపలికి వస్తారు. మీరు అని అనేసరికి, నమస్కారం అమ్మా, నా పేరు సుబ్రహ్మణ్యం, ఇదిగో మా పాపకి ఎప్పటి నుండో భరతనాట్యం నేర్చుకోవాలనే కోరిక, కానీ ఎవరు బాగా చెప్తారా చెప్పరా అని ఎప్పుడు నాకు అయోమయంగా ఉంటుంది. మిమ్మల్ని చూస్తుంటే బాగా చెప్తారనిపిస్తుంది. ఇదిగో మీ అమ్మాయి కూడా నేర్చుకుంటున్నారు కదా, ఈ అమ్మాయి డ్యాన్స్ చూస్తుంటే చాలా బాగా వచ్చనిపిస్తుంది. అవును మీకు డ్యాన్స్ వచ్చు కదా, అలాంటప్పుడు మీ ఫోటో ఎందుకు వేసుకోలేదు అని మీనాని అడుగుతారు. ఒక్కసారిగా కామాక్షికి నవ్వొస్తుంది. ఇంక మీనా, అయ్యో ఇది నా డ్యాన్స్ స్కూల్ కాదు సార్, ఇది మా అత్తయ్య గారిది, ఆవిడ మా అత్తయ్య, ఇది ఆవిడదే, ఆవిడ నాట్య శిరోమణి అని అంటారు. ఓ అవునా, మీరు బాగా చేస్తున్నారని చూసే వచ్చానండి. సరే ఇదిగో మా పాపని జాయిన్ చేస్తున్నాను మేడం, మా పాపకు మీరే బాగా నేర్పించాలి, ఇంకొక మూడు నెలల్లో తనకి పర్ఫార్మెన్స్ ఉంది అని చెప్పడంతో ఖచ్చితంగా అక్షరాలు దిద్దించినట్టు దిద్దిస్తానండి అని డబ్బులు తీసుకుంటుంది ప్రభావతి. అలా ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీనా పాపం వెళ్ళి డ్యాన్స్ వేయడంతో మీనా డ్యాన్స్ని చూసే అందరూ వస్తూ ఉంటారు. ప్రభావతి దగ్గరికి కామాక్షి వచ్చి, చూసావా వదిన, మీనా వల్లే నీకు అదృష్టం పట్టింది. మీనా నువ్వు నేర్పిన నాట్యాన్ని అందరికీ చూపించడంతోనే నీ స్కూల్ ఇక్కడ ఉందని తెలిసింది. నువ్వనేదానివి డ్యాన్స్ ఇంత బాగా నేర్పించగలవని కూడా నీకు మాకు తెలిసింది అని అంటుంది కామాక్షి. ఇంకా ప్రభావతికి అలా ఒక టెన్ స్టూడెంట్స్ అయితే అవుతారు. మీనా వైపు చూస్తూ ఉంటుంది ప్రభావతి. కామాక్షి, ప్రభావతి నీకు నిజంగా అభిమానం అనేది ఉన్నట్టయితే మీనాని నువ్వు మెచ్చుకోవాల్సిందే అని అంటారు. ఊరుకో కామాక్షి, నేనెందుకు తన్ని మెచ్చుకుంటాను, నా టాలెంట్ వల్లే ఇదంతా అయ్యింది అని ప్రభావతి గర్వంగా ఫీల్ అయితే పాపం మీనా మాత్రం మనసులో మీరెన్న అనుకున్నా మీరెప్పుడు ఆ స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటానని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది మీనా. ఇది ఇలా ఉండగా బాలు అలా ఇంకా కార్లో ట్రిప్కి వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా బాలుకైతే ఒక వ్యక్తి కనబడతాడు. ఎవరు మీరు అని అడుగుతారు. బాబు మీరు నన్ను ఒక దగ్గర డ్రాప్ చేస్తారా అని అడుగుతారు. అయ్యో ఎంత పని సార్, రండి అని చెప్పి ఇంకలా తన్నైతే ఒక ప్లేస్కి తీసుకువెళ్తారు. సార్ మీరు ఇక్కడ వాళ్ళేనా అని అడుగుతారు. లేదు, బిజినెస్ పనిపై ఇక్కడికి వచ్చాను, నాకు కొన్ని మీటింగ్స్ ఉన్నాయి, సడన్గా కార్ ట్రబుల్ ఇచ్చింది, అందుకే ఇక్కడికి రావాల్సి వచ్చింది అని అంటారు. ఓ అవునా అని ఇంకా అలా తన్నైతే కార్లో డ్రాప్ చేసి బాలు వెళ్ళిపోతుంటే వెంటనే బాలు వెనక్కి తిరిగి చూసుకుంటాడు. చూసుకుంటే అతని సూట్ కేసు అక్కడ ఉండిపోతుంది. అయ్యో సార్ సార్ అని చెప్పి పిలుస్తున్నా ఆయనకి వినిపించదు. ఇదేంటి ఈ సూట్ కేసు ఇక్కడే ఉంది అని ఇంక వెంటనే బాలు అయితే వెనక్కి తిరిగి చూసి ఫైల్ని తీసుకొని ఆయన వెనకాలే పాపం దూరం వచ్చేసినా సరే ట్రావెల్ చేసుకొని వెళ్తాడనమాట బాలు. ఇటువైపు ఆ బిజినెస్ మ్యాన్ ఏమో మొత్తం మీటింగ్కి సంబంధించినవన్నీ అరేంజ్ చేసుకొని ఇప్పుడు నేను మీకు ప్రజెంటేషన్ ఇస్తానని ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా ఓపెన్ చేసి చూడగానే సూట్ కేసు కనబడదు. ఇదేంటి నా సూట్ కేస్ ఎక్కడుంది అని చూస్తూ ఉంటారు. అయ్యో నేను క్యాబ్లో వచ్చాను, ఆ డ్రైవర్ దగ్గర మర్చిపోయానా అని అనుకుంటారు. ఆ సూట్ కేసులో పది లక్షల డబ్బు కూడా ఉంది. ఒకవేళ అతను వెళ్ళిపోయి ఉంటాడా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా బాలు మీటింగ్కి వస్తాడు. సార్ మీ సూట్ కేస్ అని అంటాడు. వెంటనే ఆ సూట్ కేస్ తీసుకొని thank you, నీ పేరు అని అంటారు. బాలు సార్ అని అంటారు. Thank you Balu, కొన్ని వేల కోట్ల ప్రాజెక్ట్ తెలుసా ఇది, ఎవరికి తెలియకుండా సీక్రెట్గా ఇక్కడ మీటింగ్ చేస్తున్నాం. అలాంటిది ఈ ఫైల్స్ని, నా రీసెర్చ్ పేపర్స్ని నువ్వు నాకు కరెక్ట్ టైంకి తీసుకొచ్చి నాకు ఎంతో హెల్ప్ చేశావు అని అంటారు. సార్ మీరు చెప్పింది నాకేమీ అర్థం కాలేదు, కానీ ఒకటి, మీరు అనుకున్న టైంకి నేను మీ దగ్గరికి సూట్ కేసు తీసుకొచ్చాను అంతే కదా సార్, వెళ్తాను సార్ అని అంటారు. బాలు ఒక్క నిమిషం, నువ్వు నాకు ఎంతో సహాయం చేసావు, ఇదిగో డబ్బులు తీసుకో అని అంటారు. సార్ నాకు డబ్బు వద్దు సార్, నేనేమీ డబ్బుల కోసం ఈ పని చేయలేదు. మీకు నిజంగా మాపై జాలి ఉంటే నా భార్యది ఒక పూల కొట్టు సార్, తనకి ఏదైనా పని ఉంటే మీ దగ్గర ఏదైనా శుభకార్యాలు ఉంటే చెప్పండి, తన్ని పిలిపిస్తాను. ఒకవేళ మీకు ఎక్కడికైనా లాంగ్ ట్రావెల్స్కో మీ ఫ్యామిలీ వాళ్ళకి టూరిస్ట్ గైడ్లను ఉండమని చెప్పండి, నేను నా కార్లో మొత్తం తిప్పుతాను, అంతేకాని ఊరికి నేను ఇచ్చే డబ్బులు నేను తీసుకోను సార్ అని అంటాడు బాలు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట బాలుని చూసి అతనికి. నిజంగా నిన్ను చూస్తుంటే ఇప్పట్లో వాళ్ళందరూ ఎలా ఉండాలో నేర్చుకోవాలి. సరే నీకు నేను ఒక మంచి ఉపాధిని కల్పిస్తాను, ఇది ఈ విశ్వనాథన్గా నీకు ఇస్తున్న మాట అని అనడంతో బాలు పాపం హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంక ఇదంతా బాలు మీనాకి ఇంటికి వెళ్ళాక చెప్తాడు. పాపం మీనా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆయన చాలా మంచివారిలా ఉన్నారు, మీరు నిజంగా చాలా మంచి పని చేశారని మీనా అనడంతో ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా వెంటనే బాలు, అప్పుడే బాలుకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో నేనయ్యా విశ్వనాథన్ని అని అంటారు. సార్ మీ గురించి ఇప్పుడే నా భార్యకి చెప్తున్నాను సార్ అని అంటాడు బాలు. ఏం లేదు బాలు, నేను ఒక ఫంక్షన్కి వెళ్తున్నాను, అక్కడ ఈవెంట్ ఆర్గనైజర్ చాలా లేట్ చేస్తున్నాడని వాళ్ళు తీసేశారు. నీ భార్య ఎలాగో పువ్వులు కడుతుందన్నావు కదా, కాబట్టి రేపు నువ్వు వెంటనే ఈవెంట్ ఆర్గనైజర్గా అవ్వాలి అని అంటారు. అంటే ఏం సార్ అని అంటారు. ఏం లేదు, మీ ఆవిడ కట్టిన పూలను తీసుకొచ్చి అంతా డెకరేట్ చేయాలి అండ్ మొత్తం ఎలా ఎక్కడ ఏది ఎప్పుడు జరగాలనేది చూసుకోవాలి, అదే ఈవెంట్ మేనేజ్మెంట్ అని అంటారు. సరే సార్ వస్తున్నాం, మమ్మల్ని నమ్మి ఇంత పెద్ద పనపు చెప్పిన thanks sir అని చెప్పి ఇంకా అలా బాలు మీనా ఇద్దరు ఈవెంట్ మేనేజ్మెంట్లో పాల్గొని ఇంకా మొత్తం పూలన్నీ అలంకరించి మీనా పాపం బాగా డెకరేట్ చేస్తుంది. అదంతా చూసి అక్కడ వాళ్ళందరూ పొగుడుతూ ఉంటారు. నిజంగా మీకు నేను అడ్వాన్స్ ఇస్తున్నాను, ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా ఈవెంట్ ఆర్గనైజర్లా మీరు మారండి అని బాలు మీనాకి చెక్ ఇవ్వడంతో పాపం బాలు మీనా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా ఒక ఈవెంట్ మేనేజర్గా షాప్ని ఓపెన్ చేస్తారు బాలు మీనా. అదంతా చూసి ప్రభావతి మనోజ్ చాలా జెలస్గా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.